ఓరుగల్లుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రణరంగంగా మారుతుందా? ఓరుగల్లులో జరుగుతున్న పరిస్థితులను చూస్తే ఒకంత ఆశ్చర్యాన్ని వేస్తున్నాయా? ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన నేతలు నువ్వా నేనా అని సై అనుకుంటున్నారా? ఎందుకు ఈ విషయాలని చెప్తున్నానంటే, వరంగల్లో మళ్ళొక్కసారి కొండా మురళి దంపతులు, దాంతోపాటు వరంగల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరో వర్గానికి సంబంధించి ఇద్దరి మధ్యలో తారాస్థాయి పంచాయతీ అయితే మొదలవుతుంది. ఎందుకంటే కొండా మురళికి సంబంధించి ఒక వర్గం, దాంతోపాటుగా క్రియాశీలకమైన ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మరోవైపు. సో ఫైనల్గా అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేయాలి. ఇక్కడ ఒకసారి చూడండి, కడియం శ్రీహరి వరంగల్ జిల్లాలోనే నేనే సీనియర్ నేత, నన్ను మించిన సీనియర్ నేత లేడు అంటూ ప్రగల్భాలు పలికే కడియం శ్రీహరి గారికి సంబంధించి సొంత నియోజకవర్గంలో ప్రజల పరిస్థితి ఎట్లున్నదో, అభివృద్ధి పైసా ఎట్లున్నాయో, కబ్జాల పరిస్థితి ఎట్లుందో మనం చూసాం. ఎక్కడేసిన గొంగడి అక్కడనే మారిపోయిన పరిస్థితి మనం చాలా స్పష్టంగా కూడా చూసాం. సో కడియం శ్రీహరి నల్లికుట్లోడు, కడియం శ్రీహరి నల్లికుట్లోడు మంత్రి పదవిపై కుళ్ళుకుంటుండు, నా ముందు కూర్చోవడానికి నామూషి అవుతుండు, మంత్రి పదవి పోతుందని ప్రచారం చేస్తుండు, నాకు అదృష్టం ఉండే మంత్రి అయ్యాను, భద్రకాళి టెంపుల్ ఎవరి సొత్తు కాదు, కొందరు తమ సొత్తు అని ఫీల్ అవుతున్నారు, వరంగల్ కాంగ్రెస్ నేతలపై మంత్రి సురేఖ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే కొండా సురేఖకు మంత్రి పదవి వచ్చుడు ఎవరెవరికి ఇష్టం లేదు, ఎవరెవరికి ఇష్టం ఉన్నది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. వరంగల్ జిల్లా, దీనికి నాకు తెలిసినంతగా ఈ జిల్లాకు సంబంధించి ఎవరికి తెలియదు. కొండా మురళి దంపతుల చరిత్ర ఏంది, వాళ్ళ రాజకీయ ప్రస్థానం ఏంది, వాళ్ళు ఎన్ని పార్టీలు వారిను, వాళ్ళది ఏ నియోజకవర్గం, ఎందుకు వచ్చిర్రు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ మనందరం కూడా చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఈ వరంగల్ జిల్లాకు సంబంధించి వర్ధన్నపేటకు సంబంధించిన నాగరాజు ఉంటాడు, పోలీస్ డిపార్ట్మెంట్ ఈయనది. దాని తర్వాత పరకాలకు సంబంధించిన రేవూరి ప్రకాష్ రెడ్డి ఉంటాడు, ఈయనది నర్సంపేట నియోజకవర్గం. దాంతోపాటు అంటే ఇదివరకు ఇప్పుడు పరకాల నియోజకవర్గం దొంతి మాధవరెడ్డి ఉంటాడు. దాంతోపాటు నాయిని రాజేందర్ హన్మకొండకు సంబంధించి, దాంతోపాటు స్టేషన్కు సంబంధించి కడియం ఉంటాడు. సో ఇది పంచాయతీ. సో ఇక్కడ వీళ్ళు ఏం జరుగుతుందంటే, ఇక వరంగల్ తూర్పు అంటే పశ్చిమ అంటే నాయని, వరంగల్ తూర్పుకు సంబంధించి కొండ దంపతులు. ఇక అటు భూపాలపల్లి కూడా ఉన్నది, సత్యనారాయణ గండ్ర. ఇంకొకరు ఉన్నారు, అంటే మేరియా పనిచేసిన గుండు సుధారాణి కూడా ఉన్నది. బసవరాజ్ సారయ్య కూడా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మొన్ననే ఈ మధ్యలోనే ఏదో ఆడ ఏదో ఇక్కడ ముళ్ళులు గుచ్చుకుంటున్నాయట బీఆర్ఎస్లో, అక్కడ మన బెల్లంగడ్డలున్నాయట కాంగ్రెస్లో పోయిండు, మొన్ననే పోయిండు బసవరాజ్ సారయ్య. దాంతోపాటు ఇంకెవరు ఉన్నారు, ఎవరు లేరు. సో ఇది పంచాయతీ. ఇక్కడ ఏమైంది అంటే ఏది కొండా సురేఖది మొదటగా ప్రాతినిధ్యం వహించింది పరకాల నియోజకవర్గం. పరకాల నియోజకవర్గానికి సంబంధించిన రేవూరి ప్రకాష్ రెడ్డి మీద ఆధిపత్య ధోరణి